నమస్కారం ఈ రాజధానికి సంబంధించి ఏం మాట్లాడినా ఏదైనా భిన్నమైన అభిప్రాయాన్ని కనుక మనం వ్యక్తం చేస్తే ఇతను రాజధానికి వ్యతిరేకం అనే పరిస్థితి ఈ ప్రాంతంలో సృష్టించారు ఈ ప్రాంతంలోనే కాదు రాష్ట్రంలో మన ఎమ్మెల్సీ ఎలక్షన్ లో నేను ఓడిపోయాను మీకు తెలుసు అనేక ఇతర కారణాలతో పాటు ఒక కారణం రాజధాని కూడా నేను రాజధానికి వ్యతిరేకిని అని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు మా బంధువులు కూడా మా బంధువులు కూడా నాకు ఓట ఏంటంటే నువ్వు రాజధానికి వ్యతిరేకం అంట కదా మేము అక్కడ భూములు కొనుక్కున్నాం అని చెప్పి అంటే పరిస్థితి అలా అంటే ఈ చుట్టుపక్కల జిల్లాలన్నింటిలో మన జిల్లాల్లో కూడా రాజధాని అంటే భూములు రాజధాని అంటే ఒక రియల్ ఎస్టేట్ అలా మన మైండ్ సెట్ని తయారు చేసి కానీ మూడు విషయాలు ప్రస్తావన చేస్తాం మొదటిది ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం విభజన చట్టంలో రాజధాని గురించి రెండు చోట్ల పేర్కొన్నారు ఒకటి శివరామకృష్ణ కమిషన్ సరే అది అయిపోయింది ఆ గొడవలోకి నేను ఇప్పుడు వెళ్తాను రెండవది ఈ చట్టంలో సెక్షన్ తొంభై నాలుగు సబ్ సెక్షన్ మూడు తొంభై నాలుగు మూడులో లో రాజధాని నిర్మాణం రాజ్భవన్ శాసనసభ శాసన మండలి సచివాలయం వీటి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సహాయం అందించాలి అని చాలా స్పష్టంగా రాశారు నరేంద్ర మోడీ రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండు నుంచి శంకుస్థాపన చేశాడు మళ్ళీ మొన్న పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేశాడు పదకొండేళ్లు గడిచినాయి కేంద్ర ప్రభుత్వం ఎంత సహాయం అందజేసింది కేవలం పదిహేను వందల కోట్లు రెండు వేల ఐదు వందల కోట్లని వాళ్ళు చెప్తారు కానీ పదిహేను వందల కోట్లే మిగిలిన వెయ్యి కోట్లు కూడా గుంటూరు విజయవాడలో భూగర్భ డ్రైనేజీ కోసం ఇచ్చారు పదిహేను వందల కోట్లతో రాజధాని నిర్మాణం జరుగుద్దా వాస్తవంగా చంద్రబాబు నాయుడు రెండు వేల పదిహేనులోనూ పదహారులోనూ కేంద్రానికి ఒక నివేదిక పంపాడు నలభై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అవుద్ది వీటికి మీరు దయచేసి సహాయం చేయాలి ఏం చేశారు ఇక్కడ కేంద్రం మీద ఒత్తిడి తేవాలి కదా ఒత్తిడి ఏమైనా తెచ్చారా అసలు నరేంద్ర మోడీ ఫస్ట్ లో మట్టి ఇచ్చెళ్ళాడు అది మొన్న ఏదో చాక్లెట్లు ఇచ్చెళ్ళాడు అది చెప్తున్నా అది గా చెప్పినప్పటికీ అది కేంద్రం ఏమి ఇచ్చింది ఈ రాష్ట్రానికి రాజధాని నిర్మాణానికి సంబంధించి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు పూర్తిగా ఫెయిల్ అయ్యాడు కానీ జగన్మోహన్ రెడ్డి అతను అతను ఒక పెడస పెడ వ్యవహారం మూడు రాజధానులకి వెళ్ళాడు శాసనమండలిలో మేము అప్పుడు ఐదుగురు ఉన్నాం పీడీఎఫ్ తో ఐదుగురు కూడా ఆ రోజు వాకౌట్ చేసాం బిల్లుకు వ్యతిరేకంగా మేము ఓటేస్తాం జగన్మోహన్ రెడ్డి మూడు బిల్లు ప్రతిపాదించారు ఇప్పుడైతే కేంద్రం నుంచి సహాయం లేదు ఇదంతా జరిగిందో చంద్రబాబు నాయుడు దీన్ని ఒక కార్పొరేట్ రాజధానిగా చేయదలుచుకున్నాడు రాజధాని అంటే ఏంటి అంటే మన ఇక్కడ ఉన్న వాళ్ళందరం స్పష్టంగా ఒక అవగాహన వేదిక మీద కానీ నేను కాని అందరం రాజధానికి మనం వ్యతిరేకం కాదు కానీ ఆ రాజధాని కార్పొరేట్ రాజధానిగా ఉండకూడదు అది ప్రజా రాజధానిగా అది పాలనా రాజధానిగా ఉండాలి ఇది క్లియర్ మనం బహుశా అందరూ ఇక్కడ ఉన్నవాళ్ళు అది యాక్సెప్ట్ అనుకుంటున్నా రాజధాని ప్రజా రాజధానిగా ఉండాలి పాలనా రాజధానిగా ఉండాలి దానికి అనుగుణమైన నిర్మాణం జరగాలి కానీ ఎప్పుడు ఆయన దీన్ని ఇప్పుడు కార్పొరేట్ రాజధానిగా మార్చేసే కార్పొరేట్ రాజధాని ఎవరి కోసం ప్రజల కోసమా కార్పొరేట్ కంపెనీల కోసమా నేను చెప్పదలసిన మొదటి అంశం గత ప్రభుత్వం గాని ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం గాని కేంద్రం మీద ఒత్తిడి తేవడం ఫెయిల్ అయ్యారు ఇప్పుడు వస్తారు నిధులు కూడా ఎక్కడి నుంచి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు తర్వాత ప్రపంచ బ్యాంక్ కలిసి వాళ్ళ పదిహేను వేల కోట్లు ఇస్తున్నామని చెప్పారు నేను శాసనమండలి దాని మీద మాట్లాడలేదు ఇది రుణమా గ్రాంటా కానీ ఆ రోజు నాదేండ్ల మనోహర్ హౌస్ లో ఉన్నాడు సార్ గ్రాంటేగా అన్నాడు లేచి నేను మళ్ళీ మాట్లాడబోతుంటే బొత్స సత్యనారాయణ ప్రతిపక్ష నాయకుడు లేచి ఆయన గ్రాంట్ అంటున్నాడు రికార్డ్ అవుతుంది నీకు మాట్లాడుతున్నావు మళ్ళీ అంటున్నాడు నన్ను ఆయన ఆయన గ్రాంట్ అంటున్నాడు అది రుణమే రుణం అంటే మళ్ళీ చెల్లించాలి కదా మనం లేదా అడుక్కో దగ్గర నుంచి రుణం తెస్తున్నారు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థ అది రుణమే కదా అంటే రుణాలతోనే ఈ బిల్డింగ్ కడతాం కార్పొరేట్ కంపెనీలకు భూములు ఇస్తాం ఇది సరైన పద్ధతి కాదు ఇది ప్రజా రాజధానిగా ఉండాలనేది మన డిమాండ్ రెండో అంశం ముప్పై మూడు వేల భూ సమీకరణ చేశారు ఎవరు కేటాయిస్తున్నారు ఈ భూములు అన్ని కూడా ఇవాళ విట్టి యూనివర్సిటీకి రెండు వందల ఎకరాలు ఇచ్చారు ఎకరం యాభై లక్షలు అని తీసుకు ఎస్ఆర్ఎంకి వంద ఎకరాలు ఇచ్చారు వాళ్ళు ఇంకో వంద ఎకరాలు ఇప్పుడు అడుగుతున్నారు అమృత యూనివర్సిటీ రెండు వందల ఎకరాలు అడుగుతున్నారు అన్ని ప్రైవేట్ యూనివర్సిటీలే అందరూ సీటు మూడు లక్షలే నాలుగు ఇంటూ మూడు పన్నెండు లక్షలే ఏ ఒక్కరు కూడా అక్కడ భూములు ఇచ్చిన రైతులకి ఉపయోగం లేదు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా ఉపయోగం లేదు ఆ సీట్లలో ఒక ప్రైవేట్ యూనివర్సిటీలు ఎలా సీట్లు అమ్ముతున్నారు వాళ్ళు అలా అమ్ముతున్నారు మొత్తం రాజధానికి భూములు ఇచ్చిన ఇరవై తొమ్మిది గ్రామాల్లో విద్యాపరంగా విద్యపరంగా ఉన్న ఒకే ఒక కళాశాల ప్రభుత్వ జూనియర్ కళాశాల పెనుమాక మాత్రమే ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఒక జూనియర్ కాలేజీ కాని ఒక డిగ్రీ కాలేజీ కూడా లేదు ప్రభుత్వ తరఫు ఓ డిగ్రీ కాలేజీ పెట్టు ఇంకో రెండు జూనియర్ కాలేజీలు తుళ్ళూరులో లేకపోతే అవతల శాఖమూర్లో పెట్టు అది చిన్నగా కావచ్చు కానీ పేదలు చదువుకోవాలి కదా దళితుల పిల్లలు చదువుకునేది అక్కడే కదా కాబట్టి యూనివర్సిటీలు ఇప్పుడు ఏఐ యూనివర్సిటీ అన్నాడు లోకేష్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు ఒక యూనివర్సిటీ పెడదు ప్రభుత్వం తరఫున పెట్టండి రాజధానిలో లేదా సెంట్రల్ యూనివర్సిటీ పెట్టాలి అది ప్రభుత్వం తరఫున రాజధానిలో పెట్టండి ఒక సెంట్రల్ లైబ్రరీ కట్టాల మనకి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఒక సెంట్రల్ లైబ్రరీ అఫిజల్ గంజ్ లో ఉండేది చాలా పెద్ద లైబ్రరీ ఈరోజు విడిపోయాక లైబ్రరీ లేదు ఒక సెంట్రల్ లైబ్రరీ ఇక్కడ కట్టండి ఒక రాష్ట్ర స్థాయి పోటీ పరీక్షలు కోచింగ్ ఇచ్చి అంబేద్కర్ పేరుతోనో ఇంకోరు పేరుతోనో కోచింగ్ సెంటర్ కట్టండి అక్కడ ఇలాంటివి ఏమీ లేకుండా భూములన్నిటిని ప్రైవేట్ వాళ్ళకి కేటాయించాం ప్రభుత్వ సంస్థలు కొన్నిటికి ఇచ్చారు ఆర్బిఐ వీటికి ఇచ్చారు కానీ ఆ సంస్థలని నిర్మాణాలు జరిగే విధంగా వాళ్ళు ప్రోత్సహించట్లేదు అసలు వాటిని మోటివేట్ చేయాలి కదా రండి మీకు భూములు ఇంకా కావాల్సి ఆర్బీఐ ఉందనుకోండి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక యాభై ఎకరాలు ఇచ్చారు ఇంకో ఇరవై ఎకరాలు ఇస్తాం కావాలని వాటిని వాటిని రమ్మంటలేదు ఎంతసేపు కార్పొరేట్ సంస్థలు ప్రైవేట్ సంస్థలు అంటే ఇది కార్పొరేట్ రాజధాని నిర్మాణం ఎన్ని బిగినైంది నిర్మాణం ఎన్ని బిగినైంది విత్తి యూనివర్సిటీ బిగినైందిగా మరి నేను అనేది విట్టి విత్తి యూనివర్సిటీకి నువ్వు రెండు వందల ఎకరాలు ఇచ్చావు సీట్లు సీట్లు ఓ యాభై శాతం సీట్లు పిల్లలకి కౌన్సిలింగ్లో తీసుకురా లేదా పిల్లలకి రైతులకి భూములు ఇచ్చిన రైతుల పిల్లలకి తక్కువ ఫీజుకి ఇవ్వచ్చు కదా ఇప్పుడు నిన్న ఎస్ఆర్ఎం ఓ క్రొత్త కాగితం పెట్టింది మాది డీమ్డ్ యూనివర్సిటీ అయింది మా సీట్లన్నీ మేము ఇచ్చుకోవడానికి మీరు అవకాశం కల్పించండి అని చెప్పేసి అందుకని ఇది ధోరణి ఇది ప్రజా రాజధాని ఎట్లా ఉంది ఇది రెండో అంశం ఇక మూడో అంశం పెద్ద శోభనా దేశురాలు రామచంద్ర గారు చెప్పినట్టు ఉన్నాయి చాలక ఈ ముప్పై మూడు వేల ఎకరాలు ఇప్పుడు నలభై నాలుగు ఎకరాలు నలభై నాలుగు వేల ఎకరాలు మళ్లీ తీసుకుంటాం అనేది ప్రకటించిన దారుణం చాలా చోట్ల గ్రామ సభల్లో నేను అబ్జర్వ్ చేసింది ఇప్పుడు గ్రామ సభలు జరుగుతున్నాయి అక్కడ రైతులు వ్యతిరేకిస్తున్నారు మేము అని చెప్తున్నాం కానీ ఏదో రూపంలో వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి తీసుకోవడానికి అవకాశం ఉంది మనం కూడా ఇక్కడ ఓ పాత్ర పోషించాలి వాస్తవంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చాలా సమావేశాలు పెట్టాం మనం ఆ రోజు స్విస్ ఛాలెంజ్ పద్ధతి అన్నారు దానికి వ్యతిరేకంగా మనం ఒక సమావేశం పెట్టాం ఆ రోజు సింగపూర్ ఆయన షణ్ముఖం అనే ఒక మంత్రి ఈశ్వరన్ అని ఈశ్వరన్ ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నాడు సింగపూర్ లో కుంభకోణంలో వీళ్ళందరూ వచ్చి ఇక్కడ కడతాం పేపర్లు నిండా ఇంత ఇంత ఫోటోలు బొమ్మలు ఇవన్నీ కూడా మనం చూసాం మనం చెప్పదాల్చుకున్న అన్నీ ఏం అక్కర్లా ఒక ప్రజా రాజధాని ప్రజలకి సేవలు అందించే రాజధాని ప్రజలకు పరిపాలన అందించేటటువంటి రాజధాని ఇది నాది అని సాధారణ పేద ప్రజలు దళితులు గిరిజనులు మహిళలు ఇది నాది ఈ రాజధాని అని భావించే రాజధాని అది రాజధాని అలాంటి నిర్మాణం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవాలి మనం మన ఏమనుకున్నా గాని ప్రజాస్వామ్యంలో మన అభిప్రాయాలు స్పష్టంగా ప్రభుత్వాలకి చెప్పే హక్కు ఉంది ప్రభుత్వాల గురించి పెద్ద ఒరిగి కావట్లే ఒరి అవుతుందంతా మన చుట్టూ ఉన్న ప్రజల గురించి ముఖ్యంగా మిడిల్ క్లాసు పెద్ద సంఖ్యలో పెరిగిన మిడిల్ క్లాసు రాజధాని అంటే నన్ను నన్ను చాలా మంది అడుగుతా ఉంటారు అక్కడ కొనుక్కోవచ్చు అంటావా ఇక్కడ కొనుక్కోవచ్చు అంటావా లేదా అక్కడ పెరుగుద్దా ఇక్కడ పెరుగుద్దా ఆ ఊర్లో పెరుగుద్దా అంటే రాజధాని అంటే అపార్ట్ ఆడుకున్న అపార్ట్మెంట్ ధర పెరుగుద్దా లేదా లేదా ఫ్లాట్ ధర పెరుగుద్దా లేదా ఆడుకున్న రెండు వందల ఎకరాలు స్థలం ధర పెరుగుద్దా అలా తయారు చేస్తారు పాలకులు మన మైండ్ సెట్ సో ప్రజలకు మనం అప్పీల్ చేసి ఇది ప్రజా రాజధానిగా నిర్మాణం చేసే విధంగా మనందరం మన వంతు ప్రయత్నాలు చేద్దామని కోరుతూ సెలవు